ఈ కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరికీ మన ప్రభువును ఈ లోకరక్షకుడైనటువంటి యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియచేస్తూ ఉన్నానండి. ఆదివారము ఆరాధన కూడిక ఆహ్వాన పత్రిక. నా ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు నిన్ను అడగకుండానే ఈ భూమి మీదకి పంపించి నీకు ఒక శరీరాన్ని ఇచ్చి మంచి ఆయురారోగ్యాలను దయచేసి నీ తోడు కొరకు ఒక చక్కని కుటుంబాన్ని బంధుమిత్రులను ఏర్పరిచిన నీ దేవుడు నీకు గుర్తున్నాడా అండి? నీ దేవుని ఎడల నీవు కృతజ్ఞత కలిగి ఉన్నావా? ఒకసారి ఆలోచించండి ప్రియమైనటువంటి దేవుని వార్లారా. ఒకవేళ నీ దేవుడు నీకు గుర్తుంటే, నీవు ఆయన ఎడల కృతజ్ఞత కలిగి ఉంటే క్రమం తప్పకుండా ఖచ్చితముగా నీవు దేవుని మందిరము చర్చికి వస్తావు. వాక్యం విని ఆ రీతిగా జీవించి దేవునిని ఆరాధించి నీ దేవుడిచ్చే సకల ఆశీర్వాదాలు నీవు పొందుకుంటావు. దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది, నీ మందిర ఆవరణములో ఒక దినము గడుపుట 1000 దినముల కంటే శ్రేష్టము. కీర్తనలు 84వ అధ్యాయము 10వ వచనము. ప్రియమైనటువంటి దేవుని వార్లారా.